వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత కొన్ని సంచలన నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎందుకంటే వంశీని అంత ఆషామాషీగా అరెస్ట్ చేయలేదు, అలాగని వంశీని అంత సింపుల్గా వెళ్ళిపోయి అరెస్ట్ చేయలేదు. దాదాపు 9 నెలల పాటు వేటాడారట. 9 నెలల పాటు ఒక పక్క రెక్కి నిర్వహించి ఒక పగడ్బందీ వ్యూహంతో, అది కూడా ప్రధానంగా ఇక్కడ స్ట్రాటజీ అనేది చాలా ఇంపార్టెంట్. వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం వెనక 9 నెలల వ్యూహం తర్వాత వంశీని అరెస్ట్ చేశారు. వాస్తవానికి గన్నవరం టీడీపీ ఆఫీస్ కేసుకు సంబంధించి వంశీ A71 నిందితుడు. A1 A2 A3 A4 కాదు, A71 నిందితుడు ఆయన వంశీ. అయితే 9 నెలల పాటు ఆయన అండర్ గ్రౌండ్లో ఉన్నారు. వంశీని అనూహ్యంగా ఇప్పుడు పోలీసులకు చిక్కాడు అంటే వెనక పెద్ద స్కెచ్చే వేశారు అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. గన్నవరంలో కేసు పెట్టిన తర్వాత సత్యవర్ధన్ తన ఫిర్యాదును ఉపసంహరించుకుంటున్నాను అంటూ మెజిస్ట్రేట్ ఎదుట వాంగ్మూలం ఇచ్చిన 2 రోజుల్లోనే వంశీ కేసుపై ప్రభుత్వ పెద్దలు జోక్యం చేసుకోవడంతో వ్యవహారం ఒక ఊహించని మలుపు తిరిగింది అనేది. అయితే అసలు ఎవరి సత్యవర్ధన్ అంటే ఆయన అప్పట్లో వంశీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యాలయంలో ఒక కంప్యూటర్ ఆపరేటర్ అంట. తను పెట్టాడు కేసు వంశీ మీద, ఎందుకంటే ఆ కార్యాలయం మీద దాడి జరిగింది అనేది కేసు వంశీ మీద అని కాదు ఓవరాల్గా. అయితే 2019లో టీడీపీ నుంచి గెలిచిన వంశీ మధ్యలోనే పార్టీ మారారు. ఆయనతో పాటు నలుగురు ఎమ్మెల్యేలు అక్కడ ఫ్యాన్ పార్టీ గూటికి చేరిన మిగిలిన వారు పెద్దల్లో వార్తల్లో లేరు, పెద్దగా వార్తల్లో లేరు. కాకపోతే అప్పట్లో వల్లభనేని వంశీ కానీ, అలాగే కొడాలి నాని కానీ, వాసుపల్లి గణేష్ కానీ మొత్తం నలుగురు ఎమ్మెల్యేలు వైసీపీకి మద్దతుగా నిలిచిన సందర్భం. అయితే ఇప్పుడు తాజాగా ఈ టీడీపీ కార్యాలయం దాడికి సంబంధించి అప్పటి నుంచే వంశీని టార్గెట్ చేసుకున్నారనేది టీడీపీ ఆఫీసు కంప్యూటర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో సత్యవర్ధన్ కేసు పెట్టడంతో ఎస్టీ ఎస్సీ కేసు అయితే నమోదైంది. ఈ కేసులో కూడా వంశీకి ముందస్తు బెయిల్ అయితే దరఖాస్తు చేశారు. వంశీ దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల 20న ఈ కేసు విచారణకి రాబోతుంది. ఆయనకు బెయిల్ వస్తుందో లేదో అనేది ఇంకా కోర్టులో తేలాలి. కానీ అనూహ్యంగా వంశీపై పెట్టిన కేసు పెట్టిన సత్యవర్ధను తన ఫిర్యాదుని వెనక్కి తీసుకోవడం అనేది సంచలనంగా మారింది. బాధితుడు ఫిర్యాదుని ఉపసంహరించుకోవడంతో వంశీ సేఫ్ అంటూ వైసీపీ సోషల్ మీడియా హోరెత్తించింది. ఇది కూటమికి పెద్దగా దెబ్బ అనే విశ్లేషణలు కూడా వెలువడ్డాయి. అయితే సరిగ్గా ఇక్కడే కూటమి నేతలు చాలా చాకచక్యంగా పావులు కదిపారు అనేది అభిప్రాయం వ్యక్తమవుతుంది. సడన్గా ఆ బాధితుడు ఫిర్యాదు వెనక్కి తీసుకోవడంపై ఆరా తీయగా కిడ్నాప్ కేసు వెలుగులోకి వచ్చిందట. అంటే వంశీపై నమోదైన కేసుల్లో ఒక కేసులో ముందస్తు బెయిల్ అయితే మంజూరైంది, మరో కేసులో ముందస్తు బెయిల్పై విచారణ జరుగుతోంది. ఇదే సమయంలో అరెస్టు నుంచి ఆయన రక్షణ పొందుతున్నాడు. అయితే వంశీని ఎట్టి పరిస్థితుల్లోనూ అరెస్ట్ చేయించాలనే లక్ష్యంతో నడుచుకుంటున్న ప్రభుత్వ పెద్దలు కిడ్నాప్ కేసును అత్యంత గోప్యంగా దాచిపెట్టారని చెబుతున్నారు. విషయం వెలుగు చూసిన వెంటనే వంశీ ఆచూకీ కనుగొని ఆగ మేఘాల మీద అరెస్ట్ చేయించారు. దీంతో 9 నెలలుగా వంశీ కోసం కొనసాగుతున్న వేట అయితే ముగిసింది. ప్రస్తుతం వంశీ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయ్యారు. అలాగే మరికొన్ని కేసులు కూడా ఆయన మీద పెట్టబోతున్నారు అనేది ఇవన్నీ సీరియల్గా కొనసాగించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ఏది ఏమైనా మాజీ ఎమ్మెల్యే వంశీకి సంబంధించి గన్నవరంలో వల్లభనేని వంశీకి సంబంధించి కేసు నమోదు చేసిన నేపథ్యంలో బాపులపాడు మండలం ఆరుగొల్లలో టీడీపీ నేత వేములపల్లి శ్రీనివాసరావు దుకాణాలు కూల్చివేసిన కేసులో వంశీ A2గా ఉన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుపై హత్యాయత్నం కేసు, గన్నవరం పిఏసిఎస్ అధ్యక్షుడు కాసర్నేని రంగబాబుపై దాడి కేసు, అలాగే హనుమాన్ జంక్షన్లో నకిలీల పట్టాల కేసులో వంశీ నిందితుడిగా అభియోగాలు ఎదుర్కొంటున్నాడు. అలాగే ఇక చెరువులు కానీ లేదంటే పోలవరం గట్లపై మట్టిని అక్రమంగా తవ్వించి తరలించారనే ఆరోపణలు ఇవన్నీ వంశీ మీద ఉన్న నేపథ్యంలో మొత్తానికి వంశీ అరెస్టుతో కూటమి నేతల పంతమైతే నెగ్గినట్లయింది. టీడీపీ కార్యకర్తల్ని శాంతి పరిచేలాగే Jagan జరిగిన ఈ అరెస్ట్ ఒక రకంగా నెక్స్ట్ ఎవరు అన్న చర్చ అయితే నడుస్తోంది. మొత్తానికి 9 నెలల పాటు వంశీని టార్గెట్ చేసి అలాగే ఈ కేసుకు సంబంధించి ఇక వంశీ సేఫ్ అని వైసీపీ నేతలు అనుకుంటున్న టైంలో ఊహించని షాక్ ఇచ్చి తెలుగుదేశం పార్టీ హైదరాబాద్లో ఉన్న వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి విజయవాడ తీసుకొచ్చింది.